అందరికీ నమస్తే అండి. నాగబాబు గారికి మంత్రి పదవి ఉన్నట్ట లేనట్ట, దీని మీద రకరకాల చర్చలు, రకరకాల అపోహలు, రకరకాల ఊహాగానాలు కొనసాగుతూనే ఉన్నాయి. నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలి అని పవన్ కళ్యాణ్ గారు భావించిన మాట వాస్తవం. నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకుంటే కొంచెం కాంట్రవర్సీ అవుద్ది, ఆయన అన్నీ కెలుకుతూ ఉంటాడు, కొంచెం స్వేచ్ఛ ఉండదు, ప్లస్ ఆయన ఊరికూరికే డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు, ఆయన నోటిని కంట్రోల్ చేయలేము అనేది తెలుగుదేశం పార్టీలో కొంతమంది వాదన. అందుకని నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకోకూడదని టీడీపీ భావిస్తుంటే అతన్ని మంత్రివర్గంలోకి చేర్చుకోవాలి, అతను పార్టీ కోసం చాలా హార్డ్ వర్క్ చేశాడు, ఎన్నికల్లో కూడా కంటెస్ట్ చేయకుండా పార్టీకి బ్యాక్ అండ్ వర్క్ చాలా చేశాడు, కాబట్టి అతనికి మంత్రి పదవి ఇవ్వాలనేది పవన్ కళ్యాణ్ గారి వాదన. సో న్యాయం ఉంది. జనసేన పార్టీ సీట్లే తక్కువ తీసుకున్నారు, పొత్తులో 21 సీట్లే తీసుకున్నారు, మంత్రివర్గంలో కూడా ముగ్గురే ఉన్నారు. సో మరో బెర్త్ ఇవ్వచ్చు, ఒక బెర్త్ ఆల్రెడీ ఖాళీ ఉంది కాబట్టి నాగబాబు గారికి ఇస్తే ఇవ్వచ్చు. అయితే ఆయనకి ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీలో కొన్ని అడ్డంకులు, ఫిర్యాదులు, సమస్యలు ఉన్నాయి, అనేక ఫిర్యాదులు ఉన్నాయి. ఇక్కడ నాగబాబు గారు ఈరోజు ఉత్తరాంధ్రలో విశాఖపట్నంలో కొంత కార్యకర్తలతో వాళ్ళతో మీటింగ్ పెడుతూ, నాకేం మంత్రి పదవి మీద ఆశ లేదు, ఏ పదవైనా సిద్ధమే, నేను సాధారణ కార్యకర్తగా ఉండడానికి కూడా సిద్ధమే, పదవులు వస్తే వస్తాయి లేకపోతే రాదు, దాని గురించి పెద్ద పట్టించుకోను, కార్యకర్తగానే పనిచేస్తాను అని చెప్పి ఆయన ఏదో రొటీన్ ప్రతి పొలిటీషియన్ ఎలా చెప్తారో అలాగే చెప్పారనమాట. అయితే ఇక్కడ కొన్ని కొన్ని ఇంటర్నల్ చర్చలు, ఇంటర్నల్ సబ్జెక్ట్స్ కొన్ని ఉన్నాయి నాగబాబు గారికి మంత్రి పదవి విషయంలో. ఒకటి, ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలంటే ఒక్క మార్పుతో సరిపెట్టకూడదు, ఎలాగో మారుస్తున్నారు కాబట్టి 5-6 మార్పులు చేయాలి. ఉన్న ఒక 5గురు 6గురు పెర్ఫార్మెన్స్ అస్సలు బాగోలేదు కాబట్టి వాళ్ళని అందరినీ బయటకు సాగనంపి కొత్త వాళ్ళని తీసుకోవాలి. ఆ క్రమంలో నాగబాబు గారికి కూడా బెర్త్ ఇవ్వచ్చు. అందులో జనసేన పార్టీలో కూడా ఒకటి బయటకు పంపించి ఒక మంత్రి గారిని బయటకు పంపించి నాగబాబు గారిని లోపలికి తీసుకోవచ్చు, లేదా మరో బీసీ ఎమ్మెల్యేలను తీసుకోవచ్చు. అదొక మార్పు. అయితే ఇప్పటికిప్పుడు మంత్రివర్గాన్ని మార్చాలి అని చంద్రబాబు గారికి అయితే లేదు. ఆల్రెడీ ప్రభుత్వం ఏర్పాటై 14 నెలలు అయింది. 14 నెలల్లోనే మంత్రుల పెర్ఫార్మెన్స్ బాగాలేదని చెప్పి తీసేస్తే ప్రజల్లో రాంగ్ సిగ్నల్స్ వెళ్ళొచ్చు, నెగిటివ్ సిగ్నల్స్ వెళ్ళొచ్చు. సో అందుకే మంత్రివర్గం మార్చాలి అని చంద్రబాబు గారు అనుకోవట్లే. మార్చాలని ఉన్నప్పటికీ, మారిస్తే బాగుంటుందని భావిస్తున్నప్పటికీ, మంత్రుల పెర్ఫార్మెన్స్ వర్స్ట్గా ఉన్నప్పటికీ, వాళ్ళ పెర్ఫార్మెన్స్ పట్ల ఏమాత్రం సంతృప్తి లేనప్పటికీ మార్చడానికి వెనుకడుగు వేస్తున్నారు. ఎందుకంటే కొత్త వాళ్ళు వస్తే వాళ్ళు కూడా ఇలాగే పనిచేస్తే, ఒకప్పుడు మంత్రివర్గంలో మంత్రులకు స్వేచ్ఛ ఉండేది, ఇప్పుడు మంత్రివర్గంలో మంత్రులకు స్వేచ్ఛ లేదు. జస్ట్ ఫైల్ మీద సంతకం పెడితే చాలు, పార్టీ ఇచ్చిన స్క్రిప్ట్ ఫాలో అయితే చాలు. సో అందుకే మంత్రుల పెర్ఫార్మెన్స్ బాగలేదు అని తీసే ముందు వీళ్ళు మంత్రులకి ఇస్తున్న టాస్క్లు ఏంటనేది చూసుకోవాలి. అయితే ఆ మంత్రులు కొంతమంది వాళ్ళ జిల్లాలను కూడా లీడ్ చేయలేకపోతున్నారు, అది ఒక పెద్ద సమస్యగా మారింది. సో ఇప్పుడు నాగబాబు గారిని తీసుకోవడానికి అదే అడ్డం వస్తుంది.
ఆయన మరోవైపు పిఠాపురం నియోజకవర్గ అప్లికేషన్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ నాగబాబు గారు ఎమ్మెల్సీ అయిన వెంటనే పిఠాపురంలో అఫీషియల్ టూర్ ఒకటి పెట్టి అక్కడ వర్మ గారిని కెలికారు, టీడీపీ కేడర్ని కెలికారు. అది ఇప్పటికీ కూడా కొంచెం ఇబ్బందికరంగానే మారింది. పిఠాపురం నుంచి వర్మ గారేమో ఎమ్మెల్సీ అడుగుతున్నారు. ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తామన్నది మొదటి హామీయే, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీయే. ఆయనకి ఇంకా ఎమ్మెల్సీ ఇవ్వలేదు. ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వకుండా నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తే మళ్ళీ ఈయన పిఠాపురం వెళ్ళి ఏమైనా మాటలు చెప్తే అక్కడ మళ్ళీ లేనిపోని కాంట్రవర్సీ జరుగుద్ది. ప్లస్ పవన్ కళ్యాణ్ గారిలో కూడా అడిగితే అడిగారు, కానీ ఆల్రెడీ ఉన్న ముగ్గురు మంత్రి పదవుల్లో ఒకటి కమ్మ, రెండు కాపు. సో ఇప్పుడు మళ్ళీ నాగబాబు గారిని తీసుకుంటే మూడు కాపు అవుతాయి, ఒకటి కమ్మ అవుతాయి. అందుకని ఉన్న ఒక కాపు సామాజిక వర్గ మంత్రిని బయటకు తీసుకెళ్ళి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారిని తీసుకొచ్చి వారితో పాటు నాగబాబు గారిని తీసుకుంటే అప్పుడు ఒక కమ్మ, రెండు కాపు, ఒక బీసీ అయినట్టు ఉంటుంది కదా, బ్యాలెన్సింగ్ అవుద్ది కదా అనేది పవన్ కళ్యాణ్ గారు ఆలోచన. ఇట్లా అంటే ఇవన్నీ కూడా ఊహాగానాలు, చర్చలు మాత్రమే, ఏది కూడా నిజంగా జరుగుద్ది అని చెప్పలేం. సో ఓవరాల్గా కంక్లూజన్ ఏంటంటే చంద్రబాబు గారికి మాత్రం అంటే సీఎం గారికి మాత్రం మంత్రివర్గాన్ని మార్చాలని లేదు. నాగబాబు గారిని కూడా ఇప్పటికిప్పుడు తీసుకోవాలి అని అయితే లేదు. ఇప్పుడున్న మంత్రివర్గాన్ని కనీసం మరొక 9-10 నెలల పాటు, అంటే వచ్చే ఏడాది ఏప్రిల్ వరకు వీళ్ళనే కొనసాగిస్తే బాగుంటుంది అని ఉంది. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి intentions ఏంటంటే కొన్ని మార్పులు చేయాలి. పవన్ కళ్యాణ్ గారు ఇంటెన్షన్ చెప్పుకున్నాం, లోకేష్ గారు కూడా కొన్ని కొన్ని మార్పులు చేస్తే బాగుంటుంది అని భావిస్తున్నారు అనమాట. సో అంతిమంగా సీఎం గారి మాట నగ్గుద్దా, వీళ్ళు అనుకున్నది జరుగుద్దని చూద్దాం. Thank you.